హాయ్, హలో, నమస్తే, welcome to Navata TV. నేను మీ పావని. ఈ రోజు మన Navata TV special ప్రోగ్రాంలో స్వాతంత్ర సమరయోధులలో అత్యంత గౌరవనీయుడు అయినటువంటి, యువతకు ప్రేరణగా నిలిచిన అమరవీరుడు భగత్ సింగ్ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. అయితే ముందుగా భగత్ సింగ్ గారి బాల్యం గురించి తెలుసుకుందాం. భగత్ సింగ్ 1907 సెప్టెంబర్ 28న పంజాబ్లోని బంగా గ్రామంలో జన్మించారు. భగత్ సింగ్ కి దేశభక్తి రక్తంలోనే ఆయనకు వచ్చింది. తండ్రి, తాతగారు కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. చిన్న వయసులోనే భగత్ సింగ్ పుస్తకాలు చదివి విప్లవ భావజాలాన్ని ఆకలింపు చేసుకున్నారు. లాలా లజపతి రాయ్, బాల గంగాధర్ తిలక్ వంటి నేతల ఆలోచనలు ఆయనపై ప్రభావం చూపాయి. భగత్ సింగ్ గారు విద్య మరియు ఆయన ఆలోచనలను ఒక్కసారి తెలుసుకుందాం. లాహోర్ నేషనల్ కాలేజీలో చదువుకుంటూ ఆయన విప్లవ గ్రూపుల్లో చేరారు. ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదాన్ని దేశానికి బహుమతిగా ఇచ్చిన వారు కూడా ఆయనే. భగత్ సింగ్ చదువు అంటే కేవలం పాఠశాల కాదు, సమాజం, చరిత్ర, తత్వశాస్త్రం అన్నీ కలిపి ఆయన ఆలోచనలను మలిచాయి. 1982లో సైమన్ కమిషన్ కి వ్యతిరేకంగా జరిగిన నిరసనల్లో లాలా లజపత్ రాయ్ గాయపడి మరణించారు. ఈ సంఘటన భగత్ సింగ్ గుండెల్లో అగ్నిని రగిల్చింది. లాలాజీ మరణానికి ప్రతీకారం తీర్చుకుంటాం అనే సంకల్పంతో ఆయన సహచరులతో కలిసి బ్రిటిష్ పోలీస్ అధికారి సాండర్స్ ని హత్య చేశారు. 1929లో ఢిల్లీ సెంట్రల్ అసెంబ్లీలో నిరసన వ్యక్తం చేయడానికి భగత్ సింగ్ మరియు బటుకేశ్వర్ దత్ ఇద్దరు బాంబులు విసిరారు. అయితే అవి ఎవరికీ హాని కలిగించలేదు. అది ఒక సంకేతం మాత్రమే. బ్రిటిష్ పాలనలో మేము నిశ్శబ్దంగా ఉండమని గట్టిగా వినిపించడమే ఉద్దేశ్యం. ఆ తర్వాత భగత్ సింగ్ స్వయంగా లొంగిపోయి కోర్టులో తన సిద్ధాంతాలను జాతీయ స్థాయిలో వినిపించారు. ఆయన జైలులో ఉన్నప్పటికీ పోరాటం ఆగలేదు. విప్లవ సైనికుల హక్కుల కోసం హంగర్ స్ట్రైక్ చేశారు. నేను నాస్తికుడిని ఎందుకు అనే వ్యాసం ఆయన ఆలోచనల లోతును మార్చివేసింది. జైలు గోడల మధ్య కూడా ఆయన మనసు మాత్రం స్వేచ్ఛా గగనంలో విహరించింది. 1931 మార్చి 23 లాహోర్ జైలులో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులకు ఉరిశిక్షని విధించారు. ఆ రోజు బ్రిటిష్ రాజ్యం వారిని శారీరకంగా ఆపగలిగిన ఆత్మను ఆపలేకపోయింది. వీరి త్యాగం యువతలో జ్వాలలు రగిలించింది. భగత్ సింగ్ కేవలం ఒక పేరు కాదు, ఒక ఆలోచన. ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదం ఈ రోజు కూడా ప్రతి నిరసనలో, ప్రతి యువకుడి నోట వినిపిస్తుంది. దేశభక్తి, త్యాగం, ధైర్యం అంటే ఏమిటో ఆయన జీవితమే సాక్ష్యం. చూశారు కదా, అమరవీరుడు భగత్ సింగ్ 23 ఏళ్ల వయసులోనే దేశం కోసం తన ప్రాణాలను అర్పించారు. కానీ ఆయన కలలు, ఆయన ఆలోచనలు ఇంకా మొదలై జీవిస్తున్నాయి.
దేశభక్తి అంటే కేవలం మాటలలో కాదు, కర్తవ్యాలలో చూపించాలి అని భగత్ సింగ్ మనకు నేర్పారు. ఇది ఇవాల్టి స్వాతంత్రోద్యమంలో ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ గారి జీవిత చరిత్ర. మరొక ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా